వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్గా ఉన్న దస్తగిరి తనకు ప్రాణహాని ఉంది, భద్రత కూడా పెంచాలనేటువంటి ఫిర్యాదులను ఎస్పీ కూడా విన్నవించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దస్తగిరి మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి దస్తగిరి, ఈరోజు ఎస్పీ కార్యాలయానికి రావడానికి ప్రధాన కారణం ఏంటి?
నాది ఎస్పీ గారి కార్యాలయానికి ప్రధాన కారణం ఏంటంటే వరుసగా సాక్షులందరూ కూడా హతమవుతూ ఉన్నారు. అంటే దానికి సంబంధించి ఏమనాలంటే అవి హత్యలా లేకుంటే అనుమానాస్పద మృతులా లేదంటే సాదా మరణాలా అనేది కూటమి ప్రభుత్వం నిగ్గుదేల్చే పనిలో ఉంది. దాని గురించి ఎందుకంటే కూటమి ప్రభుత్వం సిట్ అనే అధికారులను పెట్టి సిట్ చేసి దాని గురించి విచారణ చేస్తూ ఉంది. కావున దీన్ని బట్టి పూర్తిగా క్షుణ్ణంగా నేను ఆలోచన చేసుకొని నాకు కూడా భద్రత తగ్గించినారు కదా, భద్రత పెంచుకోవాలనే ఆలోచనతో ఇక్కడికి రావడం జరిగింది. ఎస్పీ గారు ఆయన బిజీ షెడ్యూల్ మీద బయటికి వెళ్ళడం జరిగింది. ఇంకా ఆయనకు సంబంధించిన దాంట్లో CCC దాంట్లో నేను నా యొక్క కంప్లైంట్ను నేను అక్కడ ఇవ్వడం జరిగింది.
గతంలో మీ ఇంటి దగ్గర 2 ఏళ్ల నుంచి కూడా దాదాపు 8 మంది పైగానే పోలీసులు బందోబస్తు ఉండేవాళ్ళు. మీ వెనక 2+2 కూడా గన్మెన్లు ఉండే. ఇప్పుడు ఎందుకు తగ్గించారు? ఇప్పుడు పెంచడం అని అడగడానికి కారణం ఏంటి?
అంటే తగ్గించినప్పుడు మేమేం అడగలేదన్న, ఎందుకంటే గవర్నమెంట్ మారింది కదా, మాకు థ్రెడ్ అనేది ఉండదు అని మేము భావించినాము. కానీ వైసీపీ ప్రభుత్వం అలా కాదు కదా, ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా మాదే చలామణి కావాలనే ఉద్దేశంతో వాళ్ళు వరుసగా దాడులు కావచ్చు, వరుసగా అంటే ఇప్పుడు రంగన్న మరణం చూసుకుంటే అది సాదా మరణమా, అనుమానాస్పద మరణమా, లేదంటే ఎవరన్నా హత్య చేసినారనేది పూర్తిగా నిగ్గు తెలుస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకంటే నాకు కూడా ఈ ప్రభుత్వంలో మళ్ళా నాకు అవసరం పడింది కదా, నా యొక్క భద్రతను నేను పెంచుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి కేసులో కీలక సాక్షిని కాబట్టి నాకు ఖచ్చితంగా కట్టుదిట్టమైన భద్రత కావాలి కాబట్టి, ఎందుకంటే ఈ విధంగా ఈ మీడియాలో మాట్లాడడం కారణం ఏంటంటే ఇది పెద్దల దృష్టికి, అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కావచ్చు, లోకేష్ గారి దృష్టికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కావచ్చు వెళ్ళాలా. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకుంటారనేది నేను వాళ్ళను కోరుతా ఉన్నాను.
అంటే వివేక కేసులో ఒక్కొక్కరు కూడా సాక్షులు చనిపోతూ ఉన్నారు. ఇప్పటి వరకు 6 మంది కూడా చనిపోయినారు అనేది కూడా పోలీసు యంత్రాంగం తెలుస్తుంది. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా అంటే ఈ కేసులో అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి, అంటే ఎవరెవరు హత్య చేశారు, దీని వెనుకున్న కుట్రదారులు ఎవరు అనేది కూడా మేజిస్ట్రేట్కు వాంగ్మూలం ఇచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉండబోతోంది? మీరు కూడా సిబిఐని ఏమైనా కోరారా? ప్రభుత్వాన్ని ఏం కోరబోతున్నారు? ఏంటి పరిస్థితి?
ప్రభుత్వాన్ని కోరేది ఒకటేనా, ఎందుకు కోరుతున్నానంటే, ఎందుకంటే ఒకప్పుడు 2019లో వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించి దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద తోయాలని చూసినాడు, అది కుదరలే. దేవుడు అనేవాడు బెడిసి కొట్టినట్టు అతని మీద దాని తర్వాత నేను అప్రూవర్గా వైసీపీ గవర్నమెంట్లోనే నేను అప్రూవర్గా మారింది. 2021 సంవత్సరంలో నేను అప్రూవర్గా మారినట్టు. అయితే దాని తర్వాత అప్రూవర్గా మారిన తర్వాత నేను ఈ యొక్క ఏదైతే ఉందో, అంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏదైతే ఉందో, నేను అప్రూవర్గా మారిన తర్వాత నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఒక 2-3 రోజుల కన్నా కోర్టు నుంచి బయటకు వచ్చింది కదా, ప్రొద్దుటూరులో నేను మెజిస్ట్రేట్ గారి ముందర ఇచ్చిన.
బయటకు వచ్చిన తర్వాత అతను దస్తగిరి చెప్పింది తప్పు, వాంగ్మూలం తప్పని హైకోర్టుకి ఎందుకు పోలే? ఒకటి, వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను సిబిఐ ఎంక్వైరీ కోరతా మా చిన్నాయన కేసులో అన్నాడు. 5 ఏళ్ళ పరిపాలన ఉన్నప్పుడు ఎందుకు కేసును ఛేదించలేకపోయినాడు? అంటే జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకుండా ఉంటే, జగన్మోహన్ రెడ్డికి అసలు తెలియనట్టే ఉంటే, జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు కూడా చెప్తున్నా, నీకు దమ్ము ఉంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు మీడియా ముఖంగా ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఏ విధంగా వివేకానంద రెడ్డి గారి కేసు గురించి మాట్లాడతావు మాట్లాడు. ఇంకొక విషయం కూడా ఏంటంటే డెబిట్కు రా, నేనైనా వస్తా నువ్వైనా రా, వచ్చి కూర్చొని ఇద్దరమైనా మాట్లాడదాం. ఎందుకంటే ఇవన్నీ కూడా నాకు తెలియదు, నా అంతా చేసేది నేనే, కానీ నాకు తెలియదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేస్తా ఉన్నాడు. కానీ దాన్ని బట్టి ప్రజలకు తెలుసు, అందరికీ కూడా తెలుసు ఎవరు చేసినారు ఎవరు ఏందనేది. కానీ దాన్ని యొక్క దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అనే అతను 5 ఏళ్లలో నా మీద అక్రమంగా కేసులు కట్టడము, నన్ను ఇబ్బందులు పెట్టడము, నా ఫ్యామిలీని కావచ్చు ఇబ్బంది పెట్టడము, ఆఖరికి జైలుకు పంపించినా కూడా జైల్లో కూడా చైతన్య రెడ్డిని పంపించి డబ్బులకు నువ్వు లొంగిపో అని చెప్పడము, ఇవన్నీ కూడా దారుణం. కానీ అప్పుడున్న 5 ఏళ్ళ వైసీపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి చలామణి అయింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూటమి ప్రభుత్వంలో ఎన్ని సాగవు, నిజానిజాలు నిగ్గు తెలిసే విధంగా కూటమి ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటుందని పెద్దలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అంటే జైల్లో మిమ్మల్ని డాక్టర్ చైతన్య రెడ్డి బెదిరించిన ఘటన పైన కూడా మీరు ఫిర్యాదు చేశారు, పులివెందుల పోలీసులు కేసు నమోదు చేశారు నలుగురు పైన. అంటే ఇంకా ఇద్దరు పోలీసు అధికారుల పైన కూడా ఇంకా ఎంక్వైరీ స్టార్ట్ కావట్లేదు, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
అంటే ఎంక్వైరీ ఆల్రెడీ జరుగుతుందన్న, అంటే ఎంక్వైరీ చేస్తున్నామని బయటికి చెప్పుకోరు కదా, పర్సనల్గా జరుగుతూ ఉంటుంది అది ఎంక్వైరీ. కానీ అది ఎఫ్ఐఆర్ ప్రకాష్ జైలుకు సంబంధించిన కడప సెంట్రల్ జైలుకు సంబంధించిన సూపరింటెండెంట్ ప్రకాష్ కావచ్చు, దాని తర్వాత ఈశ్వరయ్య సిఐ అంటే ఎర్రగుంట్ల సిఐ ఈశ్వరయ్య కావచ్చు, జమ్మలమడుగు డిఎస్పీగా పనిచేసిన నాగరాజు గారు కావచ్చు, వీళ్ళందరి మీద కూడా చైతన్య రెడ్డి మీద అందరి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేస్తేనే వాళ్ళు ఏం చేసినారంటే విచారణకు సహకరించకుండా డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళిపోయినారు. ఎందుకంటే కోర్టు దృష్టిలో ఉంది కాబట్టి దీని గురించి కూటమి ప్రభుత్వం ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలా అనేది కూటమి ప్రభుత్వం క్షుణ్ణంగా ఆలోచన చేసి యాక్షన్ తీసుకోవాలని, నాకు జరిగిన అన్యాయాన్ని బయటికి తీసి, అంటే అన్యాయం అనే దానికంటే ఒక మర్డర్ కేసులో ఒక అప్రూవర్గా మారి సాక్షిగా మారిన తర్వాత ఈ విధంగా ఇబ్బందులు పెడితే అంత మా లా అండ్ ఆర్డర్ మా కంట్రోల్లోనే ఉండాలా, బయటికి దాటిపోకూడదు, ఎవడైనా కానీ మా కనుసైకల్లోనే ఉండాలనే జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్ను ఖచ్చితంగా కొల్లగొట్టాలని చెప్పి నేను భావిస్తూ ఉంటాను.
అంటే ఇప్పుడు ఈ 6 మరణాల పైన సిట్ ఎంక్వైరీ చేసింది కదా, ఇది పారదర్శకంగా చేస్తారని విశ్వసిస్తున్నారా? ఎట్లా ఉండబోతోంది?
100% అన్న. ఎందుకంటే కూటమి ప్రభుత్వము ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఆలోచన చేసి నీతి నిజాయితీగా ప్రతి ఒక్కరిని ఏ విధంగా చనిపోయినాడు, ఏ విధంగా ఎవరైనా చంపినారా, లేదంటే ఏదైనా తాగి చనిపోయినాడా, ఆత్మహత్య టైప్లో ఏదైనా తాగి చనిపోయినాడా అనేది కూటమి ప్రభుత్వం నిగ్గు తేల్చదనే విశ్వాసం, నమ్మకం 100% నాకుంది. ఇది పక్కా చెప్తా ఉన్నా.
అంటే మీరు జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయానికి సమీపంలోనే ఉన్నారు. జగన్మోహన్ పైన, అవినాష్ రెడ్డి పైన కూడా బహిరంగంగా ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. మీకు పులివెందుల్లో భయం కానీ అది ప్రమాదం కానీ ఉందనుకోవచ్చా? ఎట్లా అనిపిస్తుంది మీకు ఇవన్నీ చూస్తూ ఉంటే, తాజా పరిణామాలు చూస్తూ ఉంటే?
అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కలోనే నేను ఇప్పటికి కూడా స్టిల్ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి అనేవాడు మాతో తప్పు చేయించినాడు. తప్పు చేయించినప్పుడు తప్పు చేసినోడే దర్జాగా దిగేటప్పుడు మాకేం అవసరం, మేము దాచిపెట్టుకొని తిరగాల్సిన అవసరం మాకు ఉండదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి నేను చెప్తాండా. నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో మీకు చెప్తానే ఉండా. కానీ ఏ రోజుకో రోజు అదే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ వచ్చే పర్వాలే, ఎందుకంటే నాకు 1+1 గన్మెన్ ఇప్పుడు ఉంది కాబట్టి ఏదన్నా జరగరాని ఏదైనా జరిగితే గన్మెన్లు అయినా ఇబ్బంది పడతారు, నేనైనా ఇబ్బంది పడతా. ఎందుకంటే నాకు ప్రొటెక్షన్ ఎక్కువ ఉండాలా అని చెప్పేసి నేను ఆలోచన చేసి ఈ విధంగా డెసిషన్ తీసుకున్నాను.
అంటే సిబిఐ విచారణగా ఆలస్యం అవుతుంది నిందితుల వేటకు సంబంధించి. అంటే ఈ సిబిఐ విచారణ తొందరగా పూర్తి చేయాలని సునీత కూడా తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. మీరు ఎట్లా చూస్తారు? సిబిఐని ఏమైనా విజ్ఞప్తి చేసేటువంటి అవకాశం ఉందా? అంటే ఒక్కొక్కరు కూడా చనిపోతున్నారు కదా సాక్షులు.
అంటే సిబిఐ ఖచ్చితంగా విజ్ఞప్తి చేసిన అన్న, సిబిఐ కూడా తొందరలో విచారణ స్టార్ట్ చేస్తామని చెప్పినారు. దాని తర్వాత ఇప్పుడు కోర్టులో జరుగుతున్నాయి కదా, కోర్టులో జరిగేదానికి కూడా మేము అటెండ్ అవుతూ ఉన్నాం, ఇబ్బంది లేదు, మీకు తగిన న్యాయమే జరుగుతుంది. అంటే తగిన న్యాయం అంటే నిన్ను ఎవరైతే బెదిరించినారో, ఎవరైతే నిన్ను భయభ్రాంతులకు గురి చేసినారో వాళ్ళందరినీ కూడా మేము ఖచ్చితంగా విచారిస్తామని చెప్పి ఒక మంచి భరోసా ఇవ్వడం జరిగింది.
Thank you. ఇది దస్తగిరి చెప్తున్నటువంటి మాట. ఈ పులివెందుల్లో ఈ కీలక సాక్షిగా ఉన్న తనకు ప్రమాదం ఉన్న నేపథ్యంలో జిల్లా ఎస్పీ కార్యాలయానికి భద్రత పెంచాలని విజ్ఞప్తి చేసినట్లు కూడా దస్తగిరి చెప్తున్నారు. ఈ కేసులో ఎవరైతే 6 సాక్షులు అనుమానాస్పద రీతిలో మృతి చెందారో వారన్నిటిపైన సిట్టు ఎంక్వైరీ కోసం వేసిన నేపథ్యంలో ఖచ్చితంగా పారదర్శకంగానే విచారణ కొనసాగుతుంది అనేటువంటి విశ్వాసాన్ని దస్తగిరి వ్యక్తం చేశారు.